Jagtial జిల్లా జగిత్యాల టు మల్యాల నుండి జగిత్యాలకు వెళ్లే రహదారిలో వరద కాలువపై నుండి ఓ ప్రమాదవశాత్తు T S twenty one E thirty five fourteen number గల రెడ్ కలర్ బ్రీజా కారు ప్రమాదవశాత్తు ఈ వరద కాలువలో గత మూడు రోజుల క్రితం గల్లంతైందని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు పోలీసులకే. అప్పటి నుండి పోలీసులు కూడా పెగడపల్లి పోలీసులు ఈ కేసు నమోదు చేసుకొని కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. ఆ ఆ కారులో ప్రయాణిస్తున్న సుద్దపల్లి గ్రామానికి చెందిన బీజేపీ నుండి గత నెలలో సర్పంచ్గా పోటీ చేసిన వ్యక్తి రమణారెడ్డి అయి ఉన్నాడని చెప్పేసి స్థానిక విచారణలో పోలీసులకు తేలింది. అప్పటి నుండి ఆ కేసు నమోదు చేసుకున్న తదుపరి అప్పటి నుండి తన సెల్ ఫోన్ను ట్రాక్ చేసిన సమయంలో పోలీసులు ఇక్కడ ఈ వరద కాలువ వరకు ఈ సెల్ ఫోన్ సిగ్నల్స్ అని అంది. ఆ తర్వాత సెల్ ఫోన్ సిగ్నల్స్ అందుబాటులో లేకపోవడంతో అసలు ఇక్కడ నుండి ఎక్కడ తను మిస్ అయి ఉంటాడా అని చెప్పేసి పోలీసులు ఆరా తీయగా రెండు రోజుల తర్వాత ఈ వరద కాలువలో తన యొక్క కారు తేలాడడంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత హుటాహుటిన పోలీసులు ఇక్కడికి చేరుకొని కారును బయటకు తీసి ఆ పూర్తిగా కారునంతా కారునంతా చెక్ చేసిన సమయంలో రమణారెడ్డి అనే వ్యక్తి యొక్క మృతదేహం కారులోనే ఉండడం అది అందరికీ శోచనీయంగా ఆ కుటుంబ సభ్యులు కూడా చాలా ఆవేదన చెందిరని చెప్పుకోవచ్చు. ఇది అసలు కావాలని చెప్పేసి తను చేసుకున్న ప్రమాదమా లేకపోతే ప్రమాదవశాత్తు ఈ కాలువలో పడి మృతి చెందాడా అనే వివరాలు పూర్తి స్థాయిలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతానికి ఘటనా స్థలానికి మల్యాల సర్కిల్ సిఐ రవికుమార్ చేరుకొని ఆ కారు యొక్క క్రేన్ను తీసుకొచ్చి కారును వరద కాలువ నుండి బయటకు తీసి ఆ కారులో అసలు ఏమేమి జరిగింది ఏంటి అనేది కారును పూర్తి స్థాయిలో చెక్ చేశారు. అనంతరం తన యొక్క రమణారెడ్డి మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వ జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అసలు ఈ రమణారెడ్డి జగిత్యాల మల్యాల నుండి జగిత్యాలకు వెళ్లే క్రమంలో ఏం జరిగింది, అసలు తను కావాలని గిట్లా పడిపోయాడా లేకపోతే ప్రమాదవశాత్తు పడిందా, తన యొక్క ఫోన్ సిగ్నల్స్ ఇక్కడ వరకే వచ్చి కట్ కావడానికి కారణం ఏమిటి, లేదా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందా లేకపోతే కారు వరద కాలువలో పడినప్పుడు పడిపోయిందా, ఆ విధంగా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందా అనేది పూర్తిగా పోలీసుల దర్యాప్తులో తేలాల్సింది. అసలు ఇది ప్రమాదమా లేకపోతే తను కావాలని చేసుకున్న పరిస్థితి అనేది తెలవాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి తెలుస్తుంది. జగిత్యాల నుంచి my3 news Hari.